నమస్తే ఫ్రెండ్స్, రేపటి నుండి మనకి నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. రేపు 3వ తారీఖు అక్టోబరు. మరి మొదటి రోజు మనకి అంటే చాలామందికి డౌట్ వస్తుందండి, మొదటి రోజు ఏం నైవేద్యం పెట్టుకోవాలి, ఏం ప్రసాదాలు చేయాలని చాలామందికి డౌట్ వస్తుంది. అయితే ఏ రోజు అమ్మవారు మనకు ఏ విధంగా దర్శనమిస్తారని కూడా చెప్తాను. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వీడియో అయితే చూస్తారని ఆ ఉద్దేశంతో అయితే నేను వీడియో చేస్తున్నాను అండి. మొదటి రోజు మనకు అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. ఇంకా నైవేద్యం వచ్చేసి తీపి బూంది కానీ శనగలు కానీ రెండిట్లో ఏదైనా పెట్టుకోవచ్చు. రెండవ రోజు అమ్మవారు మనకు గాయత్రి దేవిగా దర్శనమిస్తారు. నైవేద్యం వచ్చేసి రవ్వ కేసరి, లేదు అంటే పులిహోర, రెండిట్లో ఏదైనా పెట్టవచ్చు. మూడో రోజు అమ్మవారు మనకు అన్నపూర్ణ దేవిగా దర్శనమిస్తారు. క్షీరాన్నం లేదు అంటే పొంగలి, ఈ రెండిట్లో ఏదైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నాలుగో రోజు అమ్మవారు మనకు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. నైవేద్యం పొంగలి. ఐదో రోజు అమ్మవారు మహాచండీ దేవిగా దర్శనమిస్తారు. ఆ రోజు నైవేద్యం వచ్చేసి నిమ్మకాయ పులిహోర. ఆరో రోజు అమ్మవారు మనకు మహాలక్ష్మి దేవిగా దర్శనమిస్తారు. ఆ రోజు నైవేద్యం పులిహోర, అంటే చింతపండు పులిహోర పెట్టొచ్చు. ఏడో రోజు మనకు అమ్మవారు సరస్వతి దేవిగా దర్శనమిస్తారు. ఆ రోజు నైవేద్యం పొంగలి. ఎనిమిదో రోజు మనకు అమ్మవారు దుర్గాదేవిగా దర్శనమిస్తారు. ఆ రోజు నైవేద్యం అటుకులు, బెల్లం, శనగపప్పు. అంటే అటుకులలో మనం బెల్లం వేసి పెట్టొచ్చు, లేదంటే శనగపప్పును ఉడకబెట్టి కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. తొమ్మిదో రోజు అమ్మవారు మనకు మహిషాసురమర్దిని దేవిగా దర్శనమిస్తారు. ఆ రోజు నైవేద్యం పాయసం. లాస్ట్ శనివారం మనకి శనివారం వచ్చేసి దసరా. 10వ రోజు దశమి, అమ్మవారు మనకు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. ఆ రోజు నైవేద్యం లడ్డూలు, పులిహోర. పంతులైతే మనకి ఇచ్చినవండి. నేను ప్రతిసారి నవరాత్రులు పూజలు చేస్తాను, అయినా కూడా ప్రతిసారి నేను మళ్ళీ తెచ్చుకుంటాను. ఇది దీంట్లో ఉన్నవి మట్టుకు నేను చెప్పినాను. ఇంకా నేను కూడా ప్రతిసారి తెచ్చుకుంటాను, ప్రతిసారి మళ్ళీ నేను మర్చిపోకుండా ఉండడానికి మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటాను నేను పంతుల దగ్గర నుండి. సో ఇదన్నట్టు.